నమస్తే అండి, నేను మణి నీలపూజ. ఈరోజు మన వీడియో bhagavdgeeta నేర్పిస్తున్నారు sanatana vahini వారి ఆధ్వర్యంలో డాక్టర్ శ్రీహరి గారు, పాండురంగ గారు, కొంతమంది మిత్ర బృందం కలిసి ఒక 10 ప్రదేశాలలో కొంతమంది పెద్దలను, అంటే bhagavdgeeta బోధించేటటువంటి వాళ్ళను, సత్సంగ సేవకులను తీసుకుని వారి ద్వారా పిల్లలకు జ్ఞానోపదేశం చేస్తున్నారు. సో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన వారందరికీ ధన్యవాదాలండి. ఈ విధంగా అయినా మన పిల్లల్లో ధర్మం, న్యాయం, హిందుత్వం తెలుసుకునేలా చేస్తున్నారంటే చాలా అభినందనదగ్గ విషయం. సో అయితే ఈ గురువు గారి కూడా ఆవేదన కూడా కొంచెం ఉన్నది, చూడండి, కొంచెం వినండి లాస్ట్లో. నిజంగా వారి యొక్క తపన, ఆవేదన అర్థం చేసుకోవాలి మనము. చూడండి, వారి యొక్క మాటల్లోనే మనం విందాం అవి.
ఆసక్త
ఆసక్త చేతసాం అవ్యక్తాహి
చేతసాం అవ్యక్తా హి గతి దుఃఖం
అవ్యక్తాహి గతి
దుఃఖం
దుఃఖం
దేహవద్భిరవాప్యతే.
దేహవద్భిరవాప్యతే.
ఏతు సర్వాణి కర్మాణి
ఏతు సర్వాణి కర్మాణి
మయి సన్యస్య మత్పరాః
మయి సన్యాసి మత్పరాః
మయి సన్యస్య
మయి సన్యస్య మత్పరాః
మత్పరాః అనన్యేనైవ యోగేన
అనన్యేన యోగేన
అనన్యేనైవ యోగేన
అనన్యే యోగేన
అనన్యేనైవ. ఏం అక్షరాలు కనపడలే అవా? అనన్యేనైవ యోగేన
అనన్యోగేన
అనన్యేన్ నైవ యోగేన బహు బహు రేకనా ఏం
అనన్యే
అనన్యే
పేరు వీడి పేరు?
అనన్యే నైవ
దయానంద్
దయానంద్ దయాకర్.
యోగేన
అనన్యోగే
అనన్యే నైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే
అనన్యే నైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే
తేషామహం సముద్ధర్త.
తేషాం
రాత్రి చెప్పలా నువ్వా? చెప్పలా? ఏమే రాత్రి రాలే? వచ్చిందా? ఏం చేస్తుందా? కపలు ముట్టుకుంటానే. వాస్తవంగా ఎవరికి ఉంది దీని మీద శ్రద్ధ? అవి నేను చెప్పండి.
ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ ద్వాదశో అధ్యాయః భక్తియోగః.
एवं सततयुक्ताये భక్తాः స్వాం పర్యుపాసతే ये చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాः.
బాగా గట్టిగా చెప్పండి.
శ్రీభగవానువాచ మయ్యావేశ్య మనో ये మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాः ते मे युक्తతమా మతాः. ये त्वक्षरमनिर्देशम् అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సంనియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయः ते ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాः. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తా సక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిర్వాప్యతే. ये तु सर्वाणि కర్మాణి మయి సన్యస్య మత్పరాः అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసారసాగరాత్ భవామి చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. మయ్యేవ మన ఆదస్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. అత చిత్తం సమాధాతుం న శక్నోసి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. అభ్యాసేప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. అతైతదప్యశక్నోసి కర్తుం మద్యోగమాశ్రితాః. సర్వకర్మఫలత్యాగః తతః కురు యతాత్మవాన్. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే. జ్ఞానాత్ కర్మఫలత్యాగః త్యాగాత్ శాంతిరనంతరం. అద్వేష్టా సర్వభూతానాం మైత్రः కరుణ ఏవ చ. నిర్మమో నిరహంకారः సమదుఃఖసుఖక్షమి సంతుష్టः సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయः. మయ్యర్పితమనోబుద్ధిः యో మద్భక్తः స మే ప్రియః. క్లేశోధికతరస్తే యస్మాన్నో ద్విజతే లోకాన్నో ద్విజతే చ యః. హర్షామర్షభయోద్వేగైः ముక్తో యః స చ మే ప్రియః. అనపేక్షः నిర్దక్షः ఉదాసీనో గతవ్యధः సర్వారంభపరిత్యాగి యో మద్భక్తः స మే ప్రియః.
ఒక్కసారి చెప్పండి.
ఓం తత్సత్ ఇంకోసారి చెప్పాలి.
ఓం తత్సత్.
ఓం తత్సత్ ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తి యోగో నామ ద్వాదశో అధ్యాయః.
హరి తత్సత్ ఓం.
హరి ఓం
చెప్పు.
హరి ఓం తత్సత్ ఓం.
పవిత్రమైన మనసుతో జరపటంలే, ఏదో టైటిల్ల కోసము, పేరు ప్రఖ్యాతుల కోసము వాటిని జరుపుకుంటే ఏం లాభం? పిల్లల్ని తీర్చిదిద్దే తల్లిదండ్రులు లేరు ఇప్పుడు, ఉపాధ్యాయులు అసలే లేరు. ఏదో మన పాటికి మనం ఉంటే రోజులు గడిచిపోతే జీతాలు వస్తాయి. పిల్లలు ఇంట్లో లేకుండా పోతే అల్లరి చేయకుండా ఉంటారు, మన పనులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంట్లో తల్లిదండ్రుల బాధ ఇది, బళ్ళు అయ్యవార్ల బాధ అది. ఇంకా పిల్లలు బాగుపడమంటే, దేశాన్ని ఉద్ధరించమంటే ఏం ఉద్ధరిస్తారు? వాళ్ళకి ఏమి తెలిసి వస్తే ఉద్ధరిస్తారు? మంచేమి, చెడేమి, ధర్మమేమి, అధర్మమేమి, న్యాయమేమి, అన్యాయమేమి, పాపమేమి, పుణ్యమేమి, చిన్న పెద్ద, గురువు దైవము అని పాటించేటటువంటి సనాతన ధర్మాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ వాళ్లకు చెప్పేది ఎవరు? ఇంట్లో అమ్మా నాయన చెప్పకపోయేది, బళ్ళు అయ్యవార్లు చెప్పకపోయేది. వాళ్ళకేమో నెల 30 రోజులు గడిచిందంటే కార్డు పెట్టి కొడితే వాళ్ళ జీతం వాళ్ళకి వచ్చేసా, ఇంక వాళ్ళకేమన్నా దిగులా? వాళ్ళ పిల్లలకైతే మళ్ళీ ఎవరన్నా మంచి అయ్య వాళ్ళని ఎత్తుకొని వాళ్ళ దగ్గరికి పోయి ట్యూషన్ పెట్టి చదివిస్తారు. వీళ్ళు అమాయకు తల్లిదండ్రులు ఏదో మా పిల్లలు రోజు పోతున్నారు సార్ బడికి, కానీ ఫెయిల్ అయిపోయినారు సార్. బాగా గట్టిగా చెప్పండి.
భక్తాస్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. శ్రీభగవానువాచ మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. ఏ త్వక్షరమనిర్దేశం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సంనియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తా సక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిర్వాప్యతే. ये तु सर्वाणि कर्माणि మయి సన్యస్య మత్పరాः అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార భవామి చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం మయ్యేవ మన ఆదస్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. అత చిత్తం సమాధాతుం న శక్నోసి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. అభ్యాసేప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. అతైతదప్యశక్నోసి కర్తుం మద్యోగమాశ్రితాః సర్వకర్మఫలత్యాగः తతః కురు యతాత్మవాన్. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే. జ్ఞానాత్ కర్మఫలత్యాగः త్యాగాత్ శాంతిరనంతరం. అద్వేష్టా సర్వభూతానాం మైత్రः కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారः
సుఖక్షమి.
సమదుఃఖసుఖక్షమి సంతుష్టः సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయः. మయ్యర్పితమనోబుద్ధిः యో మద్భక్తः स मे ప్రియః. క్లేశోధికతరస్తే యస్మాన్నో ద్విజతే లోకాన్నో ద్విజతే చ యః. హర్షామర్షభయోద్వేగైः ముక్తో యః స చ మే ప్రియః. అనపేక్షः సుహృదక్షः ఉదాసీనో గతవ్యధः సర్వారంభపరిత్యాగి యో మద్భక్తः స మే ప్రియః.
యో న.